తొలిదశ కాల్పుల విరమణ ఒప్పందం శనివారంతో ముగిసిన నేపథ్యంలో గాజాకు మానవతా సాయాన్ని ఇజ్రాయెల్ అడ్డుకుంది. తద్వారా కొత్త కాల్పుల విరమణ ప్రతిపాదనను అంగీకరించేలా హమాస్పై ఒత్తిడి పెంచుతోంది. గాజాకు అన్ని రకాల సరుకుల సరఫరాను నిలిపివేసినట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. రంజాన్ సందర్భంగా తొలిదశ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఏప్రిల్ ఇరవై వరకు పొడిగించాలని అమెరికా ప్రతిపాదించగా పలువురు బందీలను హమాస్ విడుదల చేయాలని ఇజ్రాయెల్ డిమాండ్ చేసింది. దీనికి హమాస్ నిరాకరించడంతో గాజాకు మానవతా సాయాన్ని ఇజ్రాయెల్ నిలిపివేసింది.
తొలిదశ కాల్పుల విరమణ ఒప్పందం పొడిగింపుపై అనిశ్చితి నెలకొన్న వేళ గాజాకు మానవతా సాయాన్ని ఇజ్రాయెల్ అడ్డుకుంది. గాజా పట్టీకి వెళ్లే అన్ని వస్తువుల సరఫరాను నిలిపివేసింది. కొత్త ప్రతిపాదనను హమాస్ అంగీకరించకపోతే మరిన్ని తీవ్ర పరిణామాలు తప్పవని హెచ్చరించింది. మరోవైపు ఇజ్రాయెల్ కాల్పుల విరమణను పక్కదారి పట్టించేందుకు ప్రయత్నిస్తోందని హమాస్ ఆరోపించింది. మానవతా సహాయాన్ని నిలిపివేయాలనే ఇజ్రాయెల్ నిర్ణయాన్ని యుద్ధ నేరంగా, కాల్పుల విరమణ ఒప్పందంపై స్పష్టమైన దాడిగా పేర్కొంది. ఇటీవల ఈజిప్ట్, ఖతార్ మధ్యవర్తిత్వంతో ఇజ్రాయెల్ హమాస్ మధ్య తొలిదశ కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. ఇది శనివారంతో ముగిసింది. ఈ క్రమంలోనే రంజాన్ సందర్భంగా తొలిదశ ఒప్పందాన్ని ఏప్రిల్ ఇరవై వరకు పొడిగించాలని అమెరికా ప్రతిపాదించింది. ఇందులో భాగంగా హమాస్ తమ వద్ద ఉన్న పలువురు బందీలను విడుదల చేయాల్సి ఉంటుందని ఇజ్రాయెల్ డిమాండ్ చేసింది. దీనికి హమాస్ నిరాకరించింది. ఈ క్రమంలో తాజా పరిణామం చోటు చేసుకుంది. ఇజ్రాయిల్ హమాస్ మధ్య రెండో దశ కాల్పుల విరమణ ఒప్పందం కుదరాల్సి ఉంది. ఇంకా పదుల సంఖ్యలో ఇజ్రాయిల్ పౌరులు హమాస్ వద్ద బందీలుగా ఉన్నారు. ట్రంప్ యంత్రాంగంతో సమన్వయం చేసుకుని గాజాకు మానవతా సాయం అడ్డుకున్నట్లు ఇజ్రాయిల్ ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. గతేడాది కాలంగా ఇజ్రాయిల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందానికి అమెరికా, ఈజిప్ట్, ఖతార్ కృషి చేశాయి. ఆరు వారాల పాటు సాగిన తొలిదశ కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా ఇరవై ఐదు మంది బందీలను విడుదల చేసిన హమాస్ మరో ఎనిమిది మంది బందీల మృతదేహాలను ఇజ్రాయెల్కు అప్పగించింది. అందుకు బదులుగా రెండు వేల మంది పాలస్తీనా ఖైదీలను ఇజ్రాయెల్ విడుదల చేసింది. గాజాలో మానవతా సాయాన్ని పంపేందుకు అనుమతి ఇచ్చింది. అయితే తొలిదశ కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా పలు ఉల్లంఘనలు చోటు చేసుకున్నాయి. ఇజ్రాయెల్ దాడుల్లో పలువురు పాలస్తీనా పౌరులు ప్రాణాలు కోల్పోయారని హమాస్ ఆరోపించింది. తాజాగా మానవతా సాయాన్ని అడ్డుకుంటూ ఇజ్రాయెల్ తీసుకున్న నిర్ణయం మరో ఉల్లంఘన అని హమాస్ ఆరోపిస్తోంది. రెండో దశ కాల్పుల విరమణపై చర్చలు జరుగుతున్నందున మానవతా సాయాన్ని అనుమతించాలని కోరుతోంది.